స్ఫూర్తితోటి ఈరోజు మరి యాదాద్రి భువనగిరి జిల్లాలో మరి దీక్షా దివాస్ కార్యక్రమం పెట్టి యాదగిరిగుట్ట మండలం నుంచి వెయ్యి మందిని తరలిస్తా ఉన్నాం. మరి ఈ దీక్షా దివాస్ కార్యక్రమం దేని కొరకంటే మరి తెలంగాణ సాధించుకున్న కేసీఆర్ అదే స్ఫూర్తితోటి మరి ఎన్నో అబద్ధాలు చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి మరి ఇలా గవర్నమెంట్ వచ్చింది. ఇలా ఒక్క హామీ కూడా మరి అమలు చేయలేదు. ప్రజలంతా కూడా విరక్తి చెంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ అధికారులు కూడా తన్నులు తింటా ఉన్నారు. మరి ఈ స్ఫూర్తిని మరి ప్రజలంతా కూడా తిరుగుబాటు చేసి ఇది ఎంత జల్దీ మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి తరిమి ప్రజల కాంగ్రెస్ నాయకులను తరిమి కొడితేనే తప్ప మరి ప్రజలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్నో దొంగ హామీలు ఇచ్చి ఇవాళ అధికారానికి వచ్చి ఒక్కడు కూడా ఇవాళ మరి ప్రజలను పట్టించుకోవడం లేదు. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, ఒక్కొక్కరు ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని అందరం కూడా మనము గవర్నమెంట్ మీద తిరుగుబాటు చేసి మరి అన్ని హామీలను అమలు చేయాలన్నా లేదంటే ప్రభుత్వాన్ని గద్దె.
వచ్చుడు అనేటువంటి నినాదంతో మరి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇవాళ కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కేసీఆర్ ఏం చేస్తుడు అనేటువంటి పేరుతో మరి మన అనేకంగా విమర్శిస్తూ ఉన్నారు. వారికి ఇవాళ వారి మాటలను మరి రేవంత్ రెడ్డి సర్కారుని ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది అనేటువంటి కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందో కూడా ప్రజలకు తెలుసు. ఇవాళ అది మర్చిపోయి కూడా కళ్ళ ముందు కనబడుతున్నా కూడా ఏం తెలియనట్టు మరి కేసీఆర్ మీద ఏదో అభాండాలు వేసి మరి ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ను బదనం చేయాలని చూస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి సర్కార్. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి వాళ్ళ పది పదిహేను సంవత్సరాల తెలంగాణ పరిపాలనలో మరి.